లక్ష్మి దేవుడి దగ్గర దండం పెట్టుకొని త్రిశూలానికి తన చెయ్యిని ఇలా గుచ్చి రక్తం వచ్చేలా దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఆ తర్వాత ఇంకా అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న బొట్టు తీసి నుదుటన పెట్టుకుంటుంది. అప్పుడే డాక్టర్స్ విహారిని చెక్ చేసి బయటికి వచ్చేస్తారు. వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, అసలు ఏం జరిగిందో తెలియదు, ఆ దేవుడు ఏదో మిరాకిల్ చేసినట్టుగా అతనికి అసలు బాడీ పనిచేయదు, బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు ట్రీట్మెంట్కి అని చెప్పాం కదా, ఇప్పుడు బాగానే రెస్పాండ్ అవుతుంది, సడన్గా చేంజ్ వచ్చింది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. దేవుడి దగ్గర దండం పెట్టుకొని వస్తున్న లక్ష్మి కూడా ఆ మాటలు విని ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు డాక్టర్, అసలు ఎప్పుడూ ఇలాంటిది జరగలేదు, ఇంత సీరియస్గా ఉండి సడన్గా చేంజ్ అవ్వటం అనేది ఎప్పుడూ జరగలేదు, అది మాకే విచిత్రంగా అనిపిస్తుంది అని డాక్టర్ చెప్తాడు. ఆ మాట వినేసరికి ఇప్పుడు మా అబ్బాయికి ఎలా ఉంది, బాగానే ఉంది కదా అంటే, పర్వాలేదమ్మా రెస్పాండ్ అవుతున్నాడు, మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఇంకా నయమైపోతుంది అని డాక్టర్ చెప్తాడు. ఆ మాట వినేసరికి thank you doctor, thank you so much అని సహస్ర కూడా అంటుంది. మీరు thanks చెప్పాల్సింది నాకు కదమ్మా, దేవుడు అదంతా పక్కన పెడితే అసలు ఫస్ట్ మీ అబ్బాయి బ్రతకటానికి కారణం అదిగో ఆ అమ్మాయి అని అంటూ వెనకాల ఉన్న లక్ష్మిని చూపిస్తాడు. అప్పుడే లక్ష్మి ఒక్కసారిగా భయపడుతూ ఉంటుంది, వాళ్ళందరూ చూస్తారని చెప్పేసి అందరూ ఒకేసారి వెనక్కి తిరిగి చూస్తారు. చూస్తే అక్కడ లక్ష్మి ఉంటుంది.
ఉంటుంది.
లక్ష్మిని చూస్తూ సీరియస్గా చూస్తూ ఉంటారు. వెంటనే డాక్టర్ ఇలా అంటాడు, అతనికి చాలా పెద్ద గాయం జరిగింది, బుల్లెట్ తగిలి సమయానికి ఆ అమ్మాయి తీసుకొచ్చింది, అంతేకాదు తీసుకురావటం పక్కన పెడితే బ్లడ్ కూడా ఇచ్చింది, అతని బ్లడ్ కూడా దొరికేది కాదు, అసలు ఇక్కడ ఏవి సరిగ్గా సమయానికి లేకపోవడంతో అన్నీ తనే చేసింది. తను హాస్పిటల్కి తీసుకురావటం ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్ అయితే బ్లడ్ ఇచ్చి మళ్ళీ కాపాడింది, తను మీ అబ్బాయిని కాపాడుతూనే ఉంది, ఆ అమ్మాయికి చెప్పండి thanks అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అందరూ సీరియస్గా లక్ష్మి వైపు చూస్తారు. ఆ తర్వాత లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పక్కకి. ఇక విహారికి కొంచెం కొంచెం స్పృహ వస్తూ ఉంటుంది. డాక్టర్స్ మళ్ళీ లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. ఇక వెంటనే లక్ష్మి చాలా సీరియస్గా అలా హ్యాపీగా కూర్చొని ఉంటే అంబిక సీరియస్గా లక్ష్మి వైపు చూస్తూ, చ ఇదే ఇదే మొత్తం చెడగొట్టేసింది, ఇది కనుక లేకపోయి ఉంటే వాడు ఏదో ఒకటి అయ్యేది, చచ్చినా చచ్చేవాడు కదా అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక విహారిని స్పృహలోకి వస్తున్నాడు అని చెప్పేసి ఇక అందరూ అలా డాక్టర్ వచ్చి చెప్తాడు, మీ అబ్బాయి స్పృహలోకి వచ్చాడు, ఇప్పుడే మంచిగా అవుతున్నాడు అని చెప్తే మేము వెళ్ళి చూడొచ్చా డాక్టర్ అని అంటూ యమున వాళ్ళు అడిగితే వెళ్ళండి చూడండి, కానీ ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు అంటే సరే అని చెప్పి అందరూ లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి విహారీ అలా కళ్ళు మూసుకొని కొంచెం కొంచెం మెలకు వచ్చినట్టుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే విహారీ నాన్న విహారీ అని యమున అందరూ వెళ్తారు. కళ్ళు తెరిచి విహారీ చూస్తాడు. ఇక తన నోటుకున్న మాస్క్ తీసేస్తాడు. అందరి వైపు చూస్తూ లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. వెంటనే అందరూ అలా చూస్తూ ఎలా ఉన్నావు భవానీ సహస్ర ఎలా ఉన్నావు నాన్న విహారీ అని యమున అందరూ ఏడుస్తూ పలకరిస్తూ ఉంటారు. విహారీ మాత్రం చాలా సీరియస్గా అటు ఇటు చూస్తూ నేను బాగానే ఉన్నాను పర్వాలేదు అని అంటూ అలా చూస్తూ ఉంటే ఏమైందిరా, ఎందుకు ఇలా అయిపోయావు నువ్వు అని యమున అడుగుతూ ఉంటే అమ్మ లక్ష్మి ఎక్కడా అని విహారీ అడుగుతాడు. ఆ మాట వినేసరికి సహస్ర కోపంగా ఏంటి బావా ఈ పరిస్థితుల్లో కూడా నువ్వు లక్ష్మి గురించి అడగటం అవసరమా అని అనటంతో అప్పుడే విహారీ లేదు లక్ష్మిని పిలవండి, లక్ష్మి ఎక్కడా అని అంటూ ఉంటే పద్మాక్షి అంటుంది విహారీ ఇప్పుడు దాని గొడవ ఎందుకు, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటే అప్పుడే విహారీ ఇలా అంటూ ఉంటాడు. అవన్నీ తీసేసి పైకి లేచి కూర్చుంటాడు. ఎందుకు అవన్నీ తీసేస్తున్నావు, వద్దు తీయొద్దు అని అందరూ వస్తూ ఉన్నా సరే అన్నీ తీసేసి లేచి కూర్చుంటాడు విహారీ. లక్ష్మి ఎక్కడా, రే పండు లక్ష్మి ఎక్కడ్రా పిలుచుకురా పో అంటే సరే విహారీ గారు సరే విహారీ బాబు గారు అని బయటికి వెళ్ళి పండు అలా చూస్తూ ఉంటాడు. అందరూ లోపలికి వచ్చినప్పుడే లక్ష్మి వద్దామని డోర్ దగ్గరికి వచ్చి మళ్ళీ వాళ్ళు తిడతారు కదా, తిట్టిన మాటలు తలుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది లక్ష్మి. పండు బయటికి వచ్చేసరికి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. లక్ష్మమ్మ అని చెప్పి పిలుస్తూ పండు పరిగెత్తుకుని వెళ్తాడు. ఏంటి పండు అంటే విహారీ బాబు గారు నిన్ను చూడాలి రమ్మన్నారమ్మా అని చెప్పడంతో లక్ష్మి సరే పద అని అంటూ వస్తూ ఉంటుంది. బావా నేను కూడా లక్ష్మిని దగ్గరుండి తీసుకొస్తానులే అని సహస్ర వెళ్తుంది. అప్పుడే వి పండు లక్ష్మి వస్తూ ఉంటే సహస్ర వెనకాల వెళ్తుంది. వెళ్ళి అలా సడన్గా లక్ష్మి వైపు సీరియస్గా చూస్తూ ఎక్కడికే వస్తున్నావు అంటే విహారీ గారు రమ్మన్నారంట కదమ్మా అని అంటే నువ్వు గనక వచ్చావంటే అని అంటూ సైడ్కి చూస్తే నర్స్ వెళ్తూ ఉంటుంది ట్రే పట్టుకొని. అందులో నుంచి ఒక కత్తి తీసుకొని ఇది ఇది చూడు దీంతో కోసుకొని చచ్చిపోతా నువ్వు లోపలికి వచ్చావంటే అని సహస్ర ఒకటే బెదిరించేస్తుంది. అప్పుడు లక్ష్మి అక్కడే ఆగిపోతుంది. ఇక సహస్ర ఒకతే వెనకాలే పండు ఇద్దరు వచ్చేస్తారు. రాగానే విహారీ చూసి సహస్ర లక్ష్మి ఎక్కడ అంటే బావా అది బయట లేదు అని చెప్తుంది సహస్ర. ఆ మాట వినేసరికి ఏ విహారీ అనుమానంగా చూస్తున్నాడని చెప్పి ఏంటి బావా అలా చూస్తావు, పండు నడుగు, పండు కూడా వచ్చాడు కదా, హైరా పండు చెప్పు అంటే అప్పుడు పండు తడబడుతూ టెన్షన్ పడుతూ ఆ విహారీ బాబు గారు లక్ష్మమ్మ బయట లేరు అని ఏంటో భయంగా చెప్తూ ఉంటాడు సహస్ర అడిగినందుకు. ఇక అప్పుడే పండు బాధపడుతూ ఉంటాడు. ఇక విహారీ అలా కూర్చొని ఉంటాడు. నర్సు అందరూ అప్పుడే అక్కడికి వచ్చేస్తారు. వచ్చి ఇలా అంటూ ఉంటారు, అయితే విహారీ గారు మీరు ఇలా ఉన్నారేంటి, అయ్యో మీరంతా ఎందుకు అతన్ని డిస్టర్బ్ చేస్తున్నారు, ఈ మాస్క్ తీయటం ఇవన్నీ కరెక్ట్ కాదు, మీరు వెళ్ళిపోండి అని అంటూ అతను పంపించేస్తాడు.
చెప్పి
అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇక పండుకి బాధపడుతూ పండు వెనక్కి వెనక్కి చూస్తూ బయటికి వెళ్ళిపోతాడు. విహారీ అలా పడుకొని ఉండేసరికి విహారికి మాస్క్ పెట్టి అవన్నీ తీయొద్దు అని చెప్పి ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇంకా మీకు ఇంజెక్షన్ ఇస్తామని చెప్పి పడుకోమని చెప్తారు. విహారీ పడుకుంటాడు. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోయి బాధగా పక్కన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నీ విహారీ గారిని చూడాలని ఉంది, కానీ వాళ్ళందరూ నన్ను వెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు నేను ఎలా విహారీ గారిని చూడాలి, ఆయన కూడా నన్ను చూడాలి అనుకుంటున్నారు కదా, కానీ నేను ఆయన్ని ఖచ్చితంగా చూడాలి అని లక్ష్మి అనుకుంటుంది. పక్కనే నర్స్ కనిపిస్తుంది. తన డ్రెస్ చూసి మాస్క్ వేసుకోవటం అదంతా చూసి గుర్తు తెచ్చుకుంటుంది. నేను ఇలా వెళ్తాను.
అని.
లక్ష్మి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళి ఇంకా ఆ డ్రెస్ వేసుకొని భయం భయంగా రిపోర్ట్ పట్టుకొని అలా వెళ్తూ ఉంటుంది. అందరూ అక్కడే ఉంటారు. ఇక పద్మాక్షి వాళ్ళు నర్స్ అదే లక్ష్మి వస్తూ ఉంటే చూస్తూ దగ్గరికి వచ్చి సిస్టర్ అని అంటే లక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఏదో అడిగేస్తే అక్కడ వెళ్ళండి అని చెప్తుంది లక్ష్మి. అప్పుడే వాళ్ళు వెళ్ళిపోతారు. చారుకేశవ్ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సహస్ర వాళ్ళ ముందు నుంచే లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇక విహారిని చూసి చాలా బాధపడుతూ విహారి అలా పడుకొని అంటే ఇంకా అప్పుడే అక్కడ ఉన్న బాయ్ చెప్తాడు, నర్స్ అనుకుని ఇంకా తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాము, ఇప్పుడే నిద్రపోతారు, కాసేపు రెస్ట్ తీసుకోనివ్వండి, జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళు ఎవరిని రానివ్వద్దు అంటే సరేనంటుంది. ఇంకా అప్పుడే బాయ్ వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి మాస్క్ తీసి విహారిని చూసి బాధపడుతూ ఇంకా అప్పుడే విహారి గారు అని ఏంటో బాధగా చూసి కన్నీళ్ళు పెట్టుకొని ఆయన్ని నేను చూశాను, ఇక నేను వెళ్ళిపోతాను, ఎవరైనా చూస్తే మళ్ళీ బాగోదు అని అనుకుని లక్ష్మి వెనక్కి వెళ్తూ ఉంటే విహారికి కొంచెం స్పృహ వచ్చి లక్ష్మి ఫేస్ని చూసి చెయ్యి పట్టుకుంటాడు. వెళ్తూ ఉన్న లక్ష్మి చెయ్యి పట్టుకొని లక్ష్మి అని అంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. విహారి గారు మీకు మీరు ఇంకా నిద్రపోలేదా అంటే లక్ష్మి నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇలా నన్ను చూడటానికి వచ్చావా, ఇందాక ఏమైపోయావంటే అది నేను లేను అని చెప్తే మా వాళ్ళు నిన్ను రానివ్వలేదని నాకు తెలుసులే లక్ష్మి, నువ్వు వాళ్ళని సేవ్ చేయడానికి అబద్ధం చెప్తూ ఉంటావు అని విహారి అంటాడు. ఇక అప్పుడే లక్ష్మి నువ్వు నన్ను కాపాడావు, నీకు ప్రతిసారి నేనేదో చెప్పాలి అనుకుంటున్నాను, ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను, కానీ చెప్పలేకపోతున్నానంటే విహారి గారు ఇప్పుడు అవన్నీ ఎందుకు, మీరు రెస్ట్ తీసుకోండి విహారి గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అయినా సరే విహారి అలా స్పృహలోకి మత్తులోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి కనకం నీతో ఒక విషయం చెప్తాను అని చెప్తూ ఉంటే లక్ష్మి భయపడుతూ అటువైపు చూస్తూ ఉంటుంది. ఇక అలాగే నిద్రపోతాడు. ఇక విహారి దగ్గరగా వచ్చి లక్ష్మి విహారి నుదుటన ముద్దు పెట్టుకొని ప్రేమగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లక్ష్మి. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక విహారి అలాగే పడుకుండిపోతాడు. ఆ తర్వాత లక్ష్మి వెళ్ళి అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అసలు నా దగ్గర ఉన్న వంద కోట్ల గురించి ఈ గొడవ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం గురించి ఎలాగైనా కనుక్కోవాలి అనేసి అప్పటికే ఇక ఆలోచిస్తూ పక్కన కూర్చుని ఉంటే పిల్లలు పక్కన ఆడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడేమో అంబిక సుభాష్తో మాట్లాడుతూ ఉంటుంది. సుభాష్ని లాగి పెట్టి కొడుతుంది. సుభాష్ I'm sorry అని చెప్పాను కదా అంబిక అంటే, సారీ చెప్తే ఏంటి, ఇంత పెద్ద ప్లాన్ చేశాం కానీ దాన్ని యూజ్ చేయలేకపోయావు నీ అతి ఆవేశంతో అంటే కోపం వచ్చి కొట్టానులే అంబిక అని అంటే, ఆ కొడతావు నీకేంటి అని తిడుతుంది. తిట్టి ఇలా అంటుంది, ఇంకొకసారి ఇలాంటి చేసావంటే అసలు ఊరుకోను అంటే ఇంకెప్పుడు అలా చేయనులే అంబిక అని అంటాడు. ఈసారి మాత్రం వాళ్ళని వదిలిపెట్టను అంటే ఇంకేంటి వదిలిపెట్టకుండా ఉండటానికి, ఆల్రెడీ అంతా అయిపోయింది, వాడు బ్రతికేశాడు, ఇంకేం చేయగలవు నువ్వు అని అంటే, ఇంకా వాడిని చంపేస్తానులే నేను, మళ్ళీ పట్టుకుని ఆస్తి మీద సంతకాలు చేయించుకొని చంపుతాను అంటే చూస్తాను నువ్వేం చేస్తావు అని తిట్టి వెళ్ళిపోతుంది అంబిక.
ఇక లక్ష్మి అటుపక్క నుంచే వెళ్ళి పిల్లల దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే పిల్లలు క్లేతో ఆడుకుంటూ ఉంటారు. లక్ష్మి ఆలోచిస్తూ అసలు ఏంటి నా ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఎవరు ఇదంతా చేస్తుంటారని, అసలు అలా తీసుకోవటం సాధ్యమేనా అని అనుకుంటూ ఉండగా పిల్లల దగ్గర అది చూసిగా ఆలోచిస్తూ అంటే ఇదంతా పి పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఒక్కసారి.
అన్నయ్య అది ఇచ్చే అంటే అది ఇవ్వగానే అన్నయ్య నాకు ఇది వద్దు, దీని మీద నీ వేలి ముద్రలు ఉన్నాయని ఆ పాప చెప్పగానే అది చూసి లక్ష్మికి గుర్తొచ్చి ఓ ఇలా కూడా తీసుకుంటారనమాట అని వెళ్ళి ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. అప్పుడు ఎస్ఐతో మాట్లాడుతూ జరిగిందంతా చెప్తుంది. అప్పుడే ఎస్ఐ ఇలా అంటుంది, సరే నీ వేలి ముద్రల గురించి కూడా నేను కనుక్కుంటాను అనేసి చెప్తూ ఉంటుంది. చాటుగా సహస్ర విని ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇది మొత్తం ఇలా కనిపెట్టేస్తుంది ఏంటి, తెలుసుకుంటుంది అని తెలుసుకోకముందే అసలు వాడెవడో నేనే తెలుసుకోవాలి, ఇంకా నాకు రెండు పనులు అయిపోతాయి, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇలా డిస్టర్బ్ చేస్తున్నాడు, అలాగే బావ పెళ్లి విషయంలో నన్ను ఇబ్బంది పెట్టకూడదు అంటే నేను తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ సహస్ర కోపంగా వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఇంకా ఎస్ఐతో ఫోన్ పెట్టేసిన తర్వాత పండుకి ఫోన్ చేస్తుంది. హలో ఎవరు అని పండు అంటే నేను పండు అని అంటే లక్ష్మమ్మ చెప్పమ్మా అంటే రిసెప్షన్ దగ్గరికి రా పండు అంటే సరే అని పండు వస్తూ ఉంటాడు. లక్ష్మి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది.